నిర్లక్ష్యం కార్యక్రమానికి పునః స్వాగతం. నగరంలోని లేదైనా ఎక్కడైనా సరే ఏవైనా సమస్యలుంటే ఆ సమస్యలను అధికారుల లేదా ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్లడమే ప్రధాన అంశంగా మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం కొనసాగుతుంది. ఈ రోజు అంశం రాజమహేంద్రవరంలో భారీగా దిగుమతి అయిన పందులు కాదండోయ్, పందుల ఫ్యామిలీలు. అదెలా అంటారా? రెండు పెద్ద పందులు, సుమారు పది నుంచి పదిహేను చిన్న పందులు గుంపులు గుంపులుగా రాజమహేంద్రవరం సిటీ మరియు రూరల్లో ఎక్కడ పడితే అక్కడ విరిగా దర్శనమిస్తున్నాయి. ఇవి దర్శనమివ్వడమే కాకుండా రోడ్లపై ఇష్టారాజ్యంగా తిరుగుతూ కొంతమందిపై దాడులు కూడా చేస్తున్నట్టుగా ఒక సమాచారం. ఈ పందుల దిగుమతి ఇలాగే కొనసాగితే RAJAHMUNDRY నగర జనాభాను మించిపోయే అవకాశం ఉందని ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మరి తక్షణమే అధికారులు స్పందిస్తారా లేదా షరా మామూలే అని వదిలేస్తారా చూడాలి. ఎన్నో వ్యయ ప్రయాసాలు కోర్చి గతంలో పందులను వేరే చోటకు తరలించే ఏర్పాటు చేశారు. ఇప్పుడు కూడా తక్షణమే వీటిపై దృష్టి సారించాలని, ప్రజలపై అవి దాడి చేయకుండా రోడ్లపై విరిగా తిరగడం వల్ల ప్రమాదాలు కూడా జరుగుతున్నందున ప్రజలను కాపాడాలని ప్రజలు కోరుతున్నారు. దయచేసి గమనించండి. ఒక ముఖ్య మనవి, మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని గాని తక్కువ చేయాలని గాని మా ఉద్దేశం కాదు. కేవలం RAJAHMUNDRY నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.